వైఎస్ఆర్సిపి పార్టీలో అందరూ సైలెంట్ అయిపోయారండి. కొడాలి నాని కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, అలాగే అంబటి రాంబాబు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, మిస్టర్ విజయసాయిరెడ్డి కూడా. మన ఏదో శాంతి కూడా వచ్చింది, ఆ రెండు రోజులు ఏదో అన్నాడు కానీ అతను సైడ్ అయిపోయాడు. అంబటి రాంబాబు గారు కూడా నిమ్మల రామనాయుడు గారు ఏదో ఓ రెండు రోజులు ఏదో అన్నాడు, అతను సైలెంట్ అయిపోయాడు. ఓవరాల్గా చూసుకుంటే పార్టీలో నెంబర్ టూ స్థానం వచ్చినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి అయితే టోటల్గా కనుమరుగైపోయాడు. సకల పాప పాపాల మంత్రి టోటల్గా కనుమరుగైపోయాడు. ఆయన ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. నేను చెప్పుకున్నా మన ఆర్కే రోజా గురించి, ఆవిడైతే రాష్ట్రం ఉంది తమిళనాడులో ఉంది. నిన్న మొన్న ఒక వీడియో వైరల్ ఆవిడ ఫారెన్ వెళ్తున్నట్టుగా, సో లేటెస్ట్ డ్రెస్, దాన్ని ఏమో వెస్ట్రన్ డ్రెస్ ఏదో వేసుకుని ఆవిడ ఎయిర్పోర్ట్లో ఉన్న ఫొటోస్ కూడా వైరల్ అవుతున్నాయి. సరే, ఆయన పక్కన పెడితే వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు కదండి, ఎవ్వరూ నోరెత్తట్లేదు కదా. మరి ఆ బందరు నుంచి ఒక నాయకుడు ఉన్నారండి, పేర్ని నాని గారు. నిన్న మొన్న ఎవరో తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఒక ఒక ట్యాగ్ పెట్టారు, బందరు ఏదో పెట్టారు. అది బందరు తర్వాత అతనికి ఏదో పెట్టారు. ఒకసారి మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ బాక్స్లో దయచేసి పెట్టండి. పేర్ని నాని గారికి నిక్కినేమో బందరు పెట్టి పక్కన ఏదో పెట్టారు, నాకు గుర్తులేదు. మీకేమైనా గుర్తొస్తే దయించి ఆ కామెంట్ బాక్స్లో నాకు మెసేజ్ పెట్టండి. అతను అతను ఎందుకండి అతనికి ఇప్పుడుకిప్పుడే కూటమి మీద రెచ్చిపోతే అతనికి వచ్చేది ఏంటి? జనమందరూ కూటమి ప్రభుత్వాన్ని విపరీతంగా ఆదరిస్తున్నారు కదా, జనమందరూ వైసీపీని వ్యతిరేకించి చీ కొట్టారు కదా, ఇప్పుడుకిప్పుడే ఇతని కంగారేంటి? ఈ కంగారే, ఈ తొందరపాటే. ఓకే, ఇతన్ని జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి చేశారు సినిమాటోగ్రఫీ. ఎందుకు చేశాడు? పవన్ కళ్యాణ్ని తిట్టడం కోసం చేశాడు. బ్రహ్మాండంగా తిట్టేవాడండి పవన్ కళ్యాణ్ని. తిట్టడంలో ఆ తిట్లు దండకం కూడా చాలా చక్కగా ఉండి చాలా అందంగా తిట్టేవాడు. పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టేవాడు. తిట్టడం కోసం పదవి ఇచ్చారు. రోజు ప్రొద్దుటే ఆ వైసీపీ పార్టీ ఆఫీస్ నుంచి, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి ఆఫీస్ నుంచి ఒక కంటెంట్ ఇతనికి వచ్చేసేది. ఆ కంటెంట్లో ఉన్నటువంటి ప్రకారం ఆ కంటెంట్ని మించిపోయి రెచ్చిపోయి ఇతను మీడియా ముందు మాట్లాడేసేవాడు. తెల్లారితే రోజు ఇంచక సోషల్ మీడియాలోని, శాటిలైట్ టీవీలోని, పత్రికలు, సాక్షి పత్రికలు రోజు కనపడేవాడు. పేరు నాని అంటే రాష్ట్రంలో పెద్ద ఫేమస్ అయిపోయాడు కేవలం పవన్ గారిని తిట్టే. అక్కడి నుంచే పార్టీ పతనం స్టార్ట్ అయిందనుకోండి, అది అందరికీ తెలిసిన విషయమే. పోనీ అంత తిట్టినా జగన్ గారు ఏం చేశారు? ఐదేళ్ళు ఇతనికి మంత్రి పదవి ఇవ్వలేదు కదా, సగంలో పీకేశాడు. మళ్ళీ ఆ శాఖను పట్టుకొచ్చి ఆ రామచంద్రపురం శాసనసభ్యులకి ఆ శాఖ అతనికి అప్పచెప్పేశారు, ఇతను ఖాళీ చేశారు.
అయినా కానీ ఇతను పోటీ చేస్తాను, నేను పోటీ చేయను, నా కొడుక్కి సీట్ ఇవ్వండి అని చెప్పేసి కొడుకుని రంగంలో పెట్టుకున్నారు. కొడుకు కూడా ఇతను రాగే ఏదో నోటుకొచ్చిన మాట్లాడుతుంటే అక్కడ జనం బుద్ధి చెప్పారు, ఓడిపోయాడు. ఇప్పుడు నిజమైన నాయకుడు అంటే ఏం చేస్తాడండి? సరే, జనం మమ్మల్ని కాదనుకున్నారు, మా నాయకుడిని కాదనుకున్నారు, మా పార్టీని కాదనుకున్నారు, మనం కొంతకాలం సైలెంట్గా ఉందాం, చూద్దాం ప్రభుత్వం ఏం చేద్దాం, యాభై రోజులే కదా అయింది అని అనుకుంటారు. కానీ ఇతను అలా అనుకోవట్లేదు, రెచ్చిపోతున్నాడు. ఇంకా అప్పుడే ఇతనికి అన్ని పథకాలు ఇచ్చేయాలట, అప్పుడే యాభై రోజుల్లోనే మొత్తం చేసేయాలట, మొత్తం రాష్ట్రాన్ని బంగారం చేసేయాలట. ఈ యాభై రోజుల్లోనే ఇతను ప్రతిదీ ప్రతిదీ చేసేయాలని చెప్తున్నాడు. మొన్న కలెక్టర్ మీటింగ్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఈ కలెక్టర్ మీటింగ్లో వాళ్ళు ఏం చెప్పారు, చాలా క్లియర్గా చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పాడు, మా ఎమ్మెల్యే తప్పు చేస్తే మా దృష్టికి తీసుకురండి, మా మంత్రులు తప్పు చేస్తే మా దృష్టికి తీసుకురండి, మిమ్మల్ని గత ప్రభుత్వం ఆట బొమ్మగా చూసింది, మేము ఇప్పుడు రాజ్యాంగానికి అనుగుణంగా మీకు తగిన గుర్తింపిస్తూ మీ ద్వారా ఈ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం, మీ సలహాలు స్వీకరిస్తాం, మీ సూచనలు స్వీకరిస్తాం అని చెప్పి చక్కగా చెప్పాడు అతను. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ విధంగానే మాట్లాడారు ఐఏఎస్ ఆఫీసర్. ఇదేమి జగన్ పార్టీ లాగా మీడియాని అలౌట్ చేయకుండా మీటింగ్ పెట్టలేదు వీళ్ళు. వీళ్ళు మీడియా సమక్షంలో కొన్ని ఛానల్స్ అయితే లైవ్ పెట్టాయి, ఆ విధంగా పెట్టి వీళ్ళు కలెక్టర్స్తో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ని తప్పుపడుతున్నాడు పేర్ని నాని గారు. ఈయనేమంటాడు, పార్టీకి అనుగుణంగా పనిచేయాలి, జనసేనకు అనుగుణంగా, టీడీపీకి అనుగుణంగా పనిచేయాలని చెప్పేసి కలెక్టర్ నాలుగు గోళ్ల మధ్యన కూర్చోబెట్టి బ్రెయిన్ వాష్ చేశారు. పార్టీకి అనుగుణంగా పార్టీ ఏం చెప్తే చేయమని చెప్పేసి పార్టీ కార్యకర్తలాగా వాళ్ళు ఐఏఎస్ వాళ్ళని ఉపయోగించుకొని ఉన్నారు. ఈ విధంగా మీటింగ్ జరిగిందని చెప్పేసి ఆ కలెక్టర్ మీటింగ్ అయిన అరగంటకి అతను ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసి సోషల్ మీడియాలో. ఇది కరెక్టేనా? ఒక లైవ్ పెట్టి ఆ లైవ్ ఛానల్స్లో బ్రహ్మాండంగా ఇతని గురించి చెప్తూ ఉంటే, బ్రహ్మాండంగా కలెక్టర్కి దిశానిర్దేశం చేస్తూ ఉంటే, అందరూ కూడా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ శభాష్ అంటూ ఉంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలు అక్కడ చర్చకొచ్చి ఐఏఎస్ల యొక్క సూచనలు వాళ్ళు తీసుకుని పవన్ కళ్యాణ్ గారు అయితే డైరీ మీద రాసుకున్నారు ఐఏఎస్ చెప్పి ప్రతి మాట. ఇంత ఆరోగ్యకరమైన వాతావరణంలో చక్కగా అక్కడ మీటింగ్ జరిగితే, ఫస్ట్ మీటింగ్ ఇది, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్తో ఫస్ట్ మీటింగ్. అరే ఈ మీటింగ్ పేర్ని నాని గారు తప్పుపడుతున్నారంటే ఎంత దారుణం అండి. మరి వీళ్ళ హయాంలో ఆ వైజాగ్ కలెక్టర్ని ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఉపయోగించుకోలేదా?
వైజాగ్ ఒకటే కాదు, ఇంకా అనేక మంది కలెక్టర్ని వీళ్ళు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ఉండేవారండి. ఏ కలెక్టర్ వచ్చినా కాకినాడ సిటీ ఎమ్మెల్యేకి అనుగుణంగా పనిచేసిందే. సిటీ ఎమ్మెల్యే ఏం చెప్తే ఆ కలెక్టర్ చేయాల్సిందే. మరి ఇలాగా ప్రతి జిల్లాలోనూ కూడా ఆ ఎమ్మెల్యేలకు తొత్తులుగానో మంత్రికి తొత్తులుగానో కలెక్టర్తో పని చేయించుకోలేదా? వీళ్ళు అలా చేయట్లేదే. పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు, మేము తప్పు చేసినా, మా మంత్రి చేసినా, మా ఎమ్మెల్యే చేసినా నాకు ఎప్పటి నేను చర్య తీసుకుంటా అంటున్నాడు. ఇంత బాగా ఎప్పుడైనా మీరు మీ మీ యొక్క ప్రభుత్వ హయాంలో మీరు ఎప్పుడైనా ఐఏఎస్తో మాట్లాడారా? లేదు కదా. మరి ఎప్పుడు ఇది, ఇప్పుడు ఎందుకు? పేర్ని నాని గారు ఇప్పుడు ఎలా ఉందంటే, ఒక తల్లి తొమ్మిది నెలలు గర్భం దాటితేనే డెలివరీ అవుతుంది. ఆడ శిశువుకో మగ శిశువుకో జన్మనిస్తుంది. మీరేమంటారు, మూడు నెలలకే జన్మ ఇచ్చేయాలంటున్నారు, మూడు నెలలకే అయిపోవాలంటున్నారు. ఎక్కడ అవుద్దండి? ఎక్కడవుతుంది? యాభై రోజులే కదా ప్రభుత్వం వచ్చి, కొంతకాలం వెయిట్ చేయండి బాబు, మీకు నమస్కారం పెడతాం, కొంతకాలం చూడండి, ఒక ఆరు మాసాలన్నా చూడండి, వీళ్ళు ఏం చేస్తారో చూడండి. చూసిన తర్వాత వీళ్ళు చెయ్యకపోతే ఓకే, నేను మొన్న చెప్పాను ఇప్పుడు చెప్పాను, వీళ్ళు అన్నది చెయ్యకపోతే ఆరు మాసాలు టైం ఇవ్వండి, అన్నది చెయ్యకపోతే పోరాడండి, మీడియాగా మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. అంతేగాని అన్నప్రసన్నాడే ఆవకాయ పచ్చడి అన్నట్టు యాభై రోజుల్లోనే అచ్చే ఇచ్చేదని చెప్పేసి ఊరికే మీకు ఎంతసేపు టీవీలో కనపడి బూతులు తిట్టే అలవాటు అది తగ్గించుకుంటే అందరికీ మంచిదే, చూసే ప్రజలకి మంచిదే, పాలించే పాలకులకి మంచిదే, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీకు మంచిదే. Right, thank you.